రైట్, ఫోటో తీసుకో ఫస్ట్. మిడిల్ రాజా మధ్యలో కదా
ఈ క్లాస్ తెలుసు కానీ అరే ఫోటోలో వీడియోలో ఫోటో
రాదు, అది వస్తలేదు.
ఫస్ట్ ఫోటో కొట్టు,
ఫస్ట్ ఫోటో కొట్టరా ఒకటి.
వీడియోలో ఫోటో కొట్టు మంచిగా రాదు.
మాట్లాడే ఫోకస్ పెట్టు.
నరేష్ దా. ఇవ్వు.
సంతానా కానీ.
జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీ గుప్తా గారి జయంతి వారోత్సవాల సందర్భంగా ఈరోజు వాసవి క్లబ్ తాండూర్ మరియు వాసవి వనితా సింధూర్ తాండూర్ ఆధ్వర్యంలో తాండూరు మండలంలోని జర్నలిస్టులకు సన్మానం చేయాలని నిర్ణయించుకున్నాము. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఉన్న ప్రముఖ రిపోర్టర్లందరికీ సన్మానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రిపోర్టర్లకు ఒక మొక్కలు నాటే కార్యక్రమం కూడా బాధ్యతగా అప్పచెప్తున్నాం. ఈరోజు స్పెషల్గా వాళ్ళకి ఏంటంటే సన్మానం చేయడంతో పాటు ఒక మొక్క అందిస్తున్నాము. ఆ మొక్క వారు తప్పకుండా పెంచి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములను కావాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ఈ యొక్క జర్నలిస్ట్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
జై వాసవి.
మా మా ప్రెసిడెంట్.
ఏ అవసరం లేదు, ఇంకే చెప్పు, మాట్లాడు ఇంకే. జై Vasavi. Vasavi clubs international, Vasavi clubs founders J C Gupta గారి జయంతి సందర్భంగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారు వాసవి సేవా కార్యక్రమాలు ఏడు రకాలుగా నిర్వహించాలని, అందులో భాగంగా ఈరోజు జర్నలిస్టులకు సన్మానం చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో సహకరించిన జర్నలిస్టులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.